మీకు కలలో పువ్వులు వచ్చాయా? జనరల్గా కలలో పువ్వులు రావడం అనేది చాలా మంచిది, శుభం అంటారు కదా. అయితే పలు సందర్భాలలో పువ్వులు కలలో రావడం, దానికి ఫలితం ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు వీడియోలో చూసేద్దాం. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఒకవేళ మీకు చెడు కల వస్తే దానికి పరిష్కారం ఏమిటి అనేది కూడా ఈ వీడియోలోనే ఉంటుంది. ఒకవేళ గర్భిణీ స్త్రీలకు కలలో గనక పువ్వులు కనిపిస్తే మీకు ఆడపిల్ల పుట్టబోతోంది అని ఈ కల యొక్క అర్థం. లక్ష్మీ అమ్మవారి సంకేతంగా మీకు ఈ కల సూచిస్తుంది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో మీరు ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉండబోతోంది అని సూచిస్తుంది. మీరు కలలో గడపకు పసుపు రాసి పుష్పాన్ని పెట్టినట్లుగా గాని చూసినట్లయితే రాబోయే రోజుల్లో మీకు స్వగృహ యోగం, భూలాభం కలుగుతుందని ఈ కల సూచిస్తుంది. ఒకవేళ మీరు కలలో పూల చెట్లని గనక చూసినట్లయితే మీకు రాబోయే రోజుల్లో సంతాన ప్రాప్తి కలగబోతోంది అని ఈ కల యొక్క అర్థం. భగవంతునికి సంబంధించి అంటే దేవుడిని పూజించడం, దేవుడికి పూలమాలను వేయడం, ఇలా ఏవైనా కల గనక మీరు చూసినట్లయితే మీరు ఎప్పటి నుంచో పడబోతున్న బాధలన్నీ కూడా దైవానుగ్రహం వల్ల తీరబోతున్నాయి అని మీకు ఈ కల సూచిస్తుంది. మీరు పూల తోటలో షికారు చేస్తున్నట్లుగా గాని చూసినట్లయితే రాబోయే రోజుల్లో మీకు ధనప్రాప్తి, ఆనందం కలగబోతున్నాయని ఈ కల సూచిస్తుంది. మీరు తలలో పూలను పెట్టుకుంటున్నట్లుగా గాని చూసినట్లయితే మీకు సంతోషకరమైన విషయాలు జరగవచ్చు అని మీకు ఈ కల సూచిస్తుంది. పూల వాసనని చూస్తున్నట్లుగా గాని మీరు కలలో చూసినట్లయితే స్త్రీల వల్ల మీకు ధనలాభం కలగబోతోందని, సుఖం కలగవచ్చునని ఈ కల యొక్క అర్థం. నిండుగా పూలు పండ్లు కలిసి ఉన్న చెట్లని గనక చూసినట్లయితే మీకు ధనధాన్యాలకు లోటు ఉండదని ఈ కల యొక్క అర్థం. మీరు కలలో ఫ్లవర్ బొకేని తీసుకుంటున్నట్లుగా గాని చూసినట్లయితే మనల్ని అభిమానించేవారు ఎక్కువగా ఉంటారని ఈ కల యొక్క అర్థం. ఒకవేళ మీరు ఎవరికైనా ఫ్లవర్ బొకే ఇస్తున్నట్లుగా చూసినట్లయితే మీకు వారితో శత్రుత్వం, విరోధం కలగవచ్చు అని ఈ కల సూచిస్తుంది. ఒకవేళ మీరు చెట్ల నుండి పూలు రాలి పడిపోతున్నట్లుగా గాని చూసినట్లయితే రాబోయే రోజుల్లో మీరు చేసే పనుల్లో ఆటంకాలు జరగవచ్చు లేదా మానసిక ఆందోళనలు రావచ్చు అని ఈ కల సూచిస్తుంది. మీరు కలలో పడిపోయి ఉన్న పూలను ఎవరైనా తొక్కుతున్నట్లుగా గాని, లేదంటే వాడిపోయిన పువ్వులను గాని, లేదంటే పడిపోయి ఉన్న పూలను ఎవరైనా ఏరుకుంటున్నట్లుగా గాని చూసినట్లయితే మీకు రాబోయే రోజుల్లో డబ్బు విషయంలో మీరు ఏదో తప్పు చేయబోతున్నారని, లేదంటే అధిక ఖర్చులు చేయబోతున్నారని, లేదంటే అకారణంగా స్త్రీ దుఃఖానికి కారణం కాబోతున్నారని దీని యొక్క అర్థం. అంతేకాకుండా ఏదైనా అపకీర్తి రావచ్చు, లేదంటే ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ రావచ్చు అని ఈ కల యొక్క అర్థం. దీనికి మీరు చేయాల్సిన పరిహారం ఏమిటి అంటే శుక్రకేతు గ్రహాల దగ్గర దీపం పెట్టాలి, స్త్రీలను గౌరవించాలి, అలానే గణపతి ఆరాధన, లక్ష్మీదేవి ఆరాధన చేయాలి. వీటితో పాటుగా గజేంద్ర మోక్షాన్ని కానీ రామాయణ మహాభారతాలు కానీ వింటూ పఠిస్తూ ఉండాలి. అప్పుడు మీకు జరగబోయే చెడు ప్రభావం నుంచి ఎంతో కొంత ఉపశమనాన్ని పొందుతారు.
మీరు కలలో ఎడారుల్లో పూలు పూసినట్లుగా గనక చూసినట్లయితే రాబోయే రోజుల్లో మీకున్న కష్టాల నుండి త్వరలో బయటపడగలరని ఈ కల యొక్క అర్థం. పువ్వులను ఏరుకుంటున్నట్లుగా గాని మీరు కలలో చూసినట్లయితే అనుకూల దాంపత్యం, అలాగే కార్యసిద్ధి, సంపద కలుగుతాయని ఈ కల యొక్క అర్థం. ఒకవేళ మీకు కలలో మీ చేతిలో ఉన్న పూలు కింద పడిపోయినట్లుగా గాని కనిపించినట్లయితే మీరు మీ శరీరంపై శ్రద్ధ వహించాలని, త్వరలోనే మీకు ఏదో అనారోగ్యం రాబోతోందని ఈ కల యొక్క అర్థం. మీరు కలలో చిన్నపిల్లలు మీకు పూలు ఇస్తున్నట్లుగా గాని చూసినట్లయితే ప్రేమికులు త్వరలో విజయం సాధిస్తారు, పెద్దల ఆశీర్వాదంతో మీ పెళ్లి జరగవచ్చు అని ఈ కల యొక్క అర్థం. మీ చేతిలో ఉన్న పూలు వాడిపోయినట్లుగా గాని మీరు కలలో చూసినట్లయితే మీరు రాబోయే రోజుల్లో చేసే పనుల్లో ఆటంకాలు కలుగుతాయని, జాగ్రత్తగా ఉండాలని ఈ కల యొక్క సూచన. మీరు కలలో పువ్వులను ఎవరైనా పాడు చేస్తున్నట్లుగా గాని చూసినట్లయితే మీరు చేసే పనుల్లో ఆటంకాలు రావచ్చని, ఏ కారణం లేకుండా ఏదో హాని జరగబోతోందని ఈ కల యొక్క సూచన. మీరు కలలో పూల మాలలను గనక చూసినట్లయితే రాబోయే రోజుల్లో మీ కుటుంబంలో అన్యోన్యతగా ఉంటారని ఈ కల యొక్క అర్థం. మీరు కలలో కుండీలలో ఉన్న పూల మొక్కలను గనక చూసినట్లయితే మీరు దాచిన రహస్యాలు బయటపడబోతున్నాయని ఈ కల యొక్క అర్థం. ఒకవేళ మీరు కలలో విరబూసిన పూల మొక్కలను గనక చూసినట్లయితే మీకు రాబోయే రోజుల్లో కార్యసిద్ధి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయని ఈ కల మీకు సూచిస్తుంది. తోటలో పువ్వులన్నీ వాడిపోయినట్లుగా మీరు కలలో చూసినట్లయితే మీకు రాబోయే రోజుల్లో విపత్తులు రాబోతున్నాయని, జాగ్రత్త వహించాలని ఈ కల మిమ్మల్ని హెచ్చరిస్తోంది. మీరు కలలో పువ్వులను డబ్బులిచ్చి కొంటున్నట్లుగా గాని చూసినట్లయితే మీకు రాబోయే రోజుల్లో స్థిరాస్తులు పెరుగుతాయి అని ఈ కల యొక్క అర్థం. మీరు పూలదారిపై నడుస్తున్నట్లుగా గాని కలలో చూసినట్లయితే మీరు చేసే పనుల్లో అధికారం సాధిస్తారు అని ఈ కల యొక్క అర్థం. మీరు కలలో మీ పెరడంతా కూడా పూల చెట్లతో ఉన్నట్లు కనుక చూసినట్లయితే మీకు సంతానాభివృద్ధి జరగబోతోందని ఈ కల యొక్క అర్థం. పువ్వులను అమ్ముతున్నట్లుగా గాని మీరు కలలో చూస్తే ఆస్తి నష్టం జరగబోతోంది అని ఈ కల యొక్క అర్థం. పువ్వుల చెట్లను మీరు కలలో నరుకుతున్నట్లుగా గాని చూస్తున్నట్లయితే సంపదలో మీకు నష్టం జరగవచ్చని, ఆర్థిక బాధలు సంభవించవచ్చునని ఈ కల యొక్క అర్థం. మీపై పూల వర్షం కురుస్తున్నట్లుగా గాని చూసినట్లయితే మీకు రాబోయే రోజుల్లో సన్మానం, గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు పొందుతారని ఈ కల మీకు సూచిస్తుంది. పువ్వులను మీ వైఫ్కి కనుక ఇచ్చినట్లు కలలో చూసినట్లయితే మీరు దాంపత్యంలో సుఖ సంతోషాలతో ఉంటారని ఈ కల మీకు సూచిస్తుంది. మీరు కలలో తీగలతో ఉన్న పువ్వులను గనక చూసినట్లయితే ఎప్పటి నుండైనా భార్యాభర్తల మధ్య అపార్థాలు ఉన్నా అవి తొలగిపోయి అన్యోన్యంగా ఉంటారు అని ఈ కల మీకు సూచిస్తుంది. మీరు ఎరుపు రంగులో ఉన్న పుష్పాలను గనక కలలో చూసినట్లయితే మీకు రాబోయే రోజుల్లో ఏదైనా ల్యాండ్ ప్రాబ్లమ్స్ ఉంటే అవి తీరిపోతాయి. ఏదైనా హౌసెస్ కొనాలి అన్నా అవి త్వరలోనే తీరిపోతాయి. ఇంట్లో మనశ్శాంతి ఉంటుంది అని ఈ కల యొక్క అర్థం.
మీకు తెలుపు రంగు పుష్పాలు గనక కలలో కనిపించినట్లయితే మీరు సుఖ సంతోషాలు రాబోతున్నాయని, ధనం పలుకుబడి రాబోతున్నాయని మీకు ఈ కల సూచిస్తుంది. నీలం రంగు పువ్వులను గనక మీరు కలలో చూసినట్లయితే మీకు రాబోయే రోజుల్లో రోగాలు సంభవించవచ్చు అని ఈ కల సూచిస్తుంది. ఆకుపచ్చ రంగు పువ్వులను గనక మీరు కలలో చూసినట్లయితే రాబోయే రోజుల్లో అందరిలో ఆదరణ, అభిమానం, గౌరవం పెరుగుతాయి అని ఈ కల యొక్క అర్థం. నలుపు రంగు పుష్పాలను గనక మీరు కలలో చూసినట్లయితే మీకు రాబోయే రోజుల్లో ఆపదలు, కష్టాలు రావచ్చని ఈ కల సూచిస్తుంది. పసుపు రంగు పువ్వులను గనక మీరు కలలో చూసినట్లయితే రాబోయే రోజుల్లో శత్రువులపై విజయం సాధిస్తారు అని ఈ కల యొక్క అర్థం. రంగురంగుల పుష్పాలను గనక మీరు కలలో చూసినట్లయితే మీరు మీ స్నేహితులతో ఆనందంగా ఉంటారు అని ఈ కల సూచిస్తుంది. ఒకవేళ మీరు కలలో మట్టి రంగు పువ్వులను గనక చూసినట్లయితే త్వరలోనే మీరు కష్టాలు పోతాయి మీకు కలలో తామర పువ్వు కనిపిస్తే రాబోయే రోజుల్లో మీరు డబ్బు సంపాదించబోతున్నారని ఆ కల యొక్క అర్థం.
ఈ కల యొక్క అర్థం.
ఒకవేళ మీకు కలలో మల్లె పువ్వులు, కుంకుమ పువ్వులు గనక కనిపిస్తే మీకు రాబోయే రోజుల్లో సంపద, ఆస్తి పుష్కలంగా లభిస్తాయి అని ఈ కల యొక్క సంకేతం. కలలో మల్లెపూలు కనిపించడం వల్ల మీ జీవితంలో శాంతి, స్వచ్ఛత లభిస్తాయని ఈ కల మీకు సూచిస్తుంది. మందార పువ్వులను గనక మీరు కలలో చూసినట్లయితే మీకు రాబోయే రోజుల్లో మీరు చేసే పనిలో శుభం చేకూరుతోందని ఈ కల మీకు సూచిస్తుంది. గులాబీలు కలలో కనిపిస్తే రాబోయే రోజుల్లో సంతోషకరమైన వార్తలు వింటారు అని ఈ కల యొక్క అర్థం. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయింది అని తప్పకుండా అనిపిస్తే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో పలు రకాల కలల వీడియోస్ ఉన్నాయండి. Have a look.